నేటి ఫిరాయింపుదారులే రేపు ఫిరంగులై పేరి కాంగ్రెస్ పార్టీని నాశనం చేస్తారని, సూట్ కేసులు ఇచ్చిన వారికే బీఆర్ఎస్ పార్టీ టికెట్లు ఇవ్వడం జరుగుతుందని, తెలంగాణ ఉద్యమంలో Medak జిల్లా నుండి ఎంతో మంది ఉద్యమంలో పాల్గొన్నారు. అలాంటి వారికి టికెట్లు ఇవ్వకుండా సూట్ కేసులు ఇచ్చిన వారికే బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ టికెట్లు అమ్ముకోవడం జరుగుతుందని Medak బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ రావు అన్నారు. Medak జిల్లా చిన్నశంకరంపేట మండల కేంద్రంలో బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు రాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బీజేపీ ముఖ్య కార్యకర్తల సమావేశానికి రఘునందన్ రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వివిధ పార్టీలకు చెందిన సుమారు యాభై మంది యువకులు బీజేపీ పార్టీలో చేరడంతో వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
దయచేసి అందరూ కూర్చోండి. సాయి కూర్చోండి. యోగి సందీప్, మైపా, ఏ నాగరాజు, జి అనిల్, రాహుల్. ఇవి కాకుండా అంబ చెప్పిన కయ్యం అంబాజీపేట గ్రామం నుంచి సతీష్ కుమార్, మిర్జాపల్లి నుంచి ప్రవీణ్, వన్ బై వన్.
ఒకటి నుంచి రఘునందన్ రావు అనే ఆయన జై కాడికి మొదలుకుంటే ఈ అల్లుడు దాకా ఏడ ప్రజలకి కష్టం ఉంటే, ఏడ ప్రజలకి సమస్య ఉంటే ఆడ ప్రజల గొంతుగా నిలబడేటువంటి ప్రయత్నం చేసిండు రఘునందన్ రావు. రెండు వేల ఒకటి నేను రాజకీయాలకు వచ్చిన నాటి నుంచి ఈ అల్లుడు దాకా నిజంగా నేను ప్రాక్టీస్ చేసుకునే వకీల్గానే ఉంటే మస్తు సంపాదించుకుందండి నేను కూడా. ఎందుకంటే కలెక్టర్లు పనిచేసిన వాళ్ళు ఎట్లా సంపాదిస్తున్నారో మీరే చూస్తున్నారు. వంద కోట్లు పెట్టి స్కూల్ పెడతారట వాళ్ళు. ఎక్కడి సార్ వంద కోట్లు? ఎన్ని రోజులు పనిచేసినావు? నీ జీతం ఎంత, నీ గీతం ఎంత అడగాల వద్దా? అంటే లక్ష రూపాయలు ఉంటుంది కలెక్టర్ జీతం. యాడికి వంద కోట్లు? ఎన్నేళ్ళు నౌకరు చేస్తాడు? ముప్పై ఐదేళ్ళు నౌకరు చేస్తాడు. అంతే నరకన్నా మాక్సిమం అంటే ముప్పై ఐదు ఏళ్ళు చేస్తాడు. నెలకు లక్ష జీతం వస్తే కూడా ఏడాదికి పన్నెండు లక్షలు, పన్నెండు లక్షలు నుండి ముప్పై కోట్లు ఎమ్మెల్యేకి పన్నెండు లక్షలు. ముప్పై ఐదు సంవత్సరాలు ఆయన పనిచేసిండు అనుకో, ముప్పై ఆయన ఎమ్మెల్సీ అయినప్పుడు ఎలక్షన్ అఫిడవిట్ ఇచ్చిండు. ఎంత ఇచ్చిండు? పదిహేడు కోట్ల ఆస్తులు ఉన్నాయని ఇచ్చిండు. ఎమ్మెల్సీ అయి రెండు ఏళ్ళు అయింది. ఇప్పుడు పదిహేడు కోట్ల ఆస్తులు ఆయన ఏమంటుడు? నేను వంద కోట్లు పెట్టి స్కూల్ పెడతా అంటున్నాడు. అంటే మిగతా ఎనభై డెబ్బై మూడా ఎనభై మూడా మూడు కోట్లు యాడికి వచ్చినాయి? అంటే జీతం కాక వేరే గీతం ఉందన్నట్టు సారికి ఉందా? యాడ కాలువల గీతం, కట్టల గీతం, రింగ్ రోడ్ల గీతం, చాలా గీతాలు ఉన్నాయి సార్కి. జీతం కంటే ఎక్కువ గీతం వస్తుంది సార్లకి. ఈ జిల్లాలో సంగారెడ్డికి డిప్యూటీ కలెక్టర్గా చేసిండు, Medak కి కలెక్టర్గా కొద్ది రోజులు చేసిండు, సిద్దిపేటకి పదిహేను పట్ట రాసుకున్నాడు. ఇలా వచ్చింది హరీష్ రావు గురించి చూసిరా? ఎంత అమాయకంగా ఉంటాడు హరీష్ రావు, ఏం తెలియనట్టే ఉంటాడు. రంగనాయక సాగర్ కింద పాము పెట్టిండట, రోడ్డు వేసిండట, రైతుల భూములు గుంజుకున్నాడంట. పొద్దున నేను ప్రచారానికి వచ్చి కొంచెంసేపు టీవీ చూసుకుంటా పోయినా, దేశం ఎటుపోతుంది. ఒక రైతు చెప్తుండు, నాకు ఐదు ఎకరాల ముప్పై నాలుగు గుంటలు ఉండే, కలెక్టర్ పిలిచి ఐదు ఎకరాల ఒక గుంటకు పైసలు ఇచ్చిండు. ఎంతకి ఇచ్చిండు? ముప్పై మూడు గుంటలు. హరీష్ రావు ఎంత తెలివైన అంటే ముంగట సుడాకి ఇచ్చేసిండు ముప్పై మూడు గుంటలు. సుడా వాళ్ళతో పార్క్ పెట్టించిండు, పెట్టించి వెనకాల సార్ ఫామ్ హౌస్ పెట్టుకున్నాడు. ఎవరైనా చూస్తే సుడానేమో అనుకోవాలన్నట్టు. ఇది హరీష్ రావు సార్ లెక్క. నేను చెప్తలే నన్ను. మళ్ళీ రఘునందన్ రావు నన్ను సంగారెడ్డికి వచ్చి మీటింగ్ పెట్టింది. దుబ్బాకల గెలవలే రఘునందన్, Medak ఎట్లా గెలుస్తాడు అన్నాడు. అన్నాడా? విన్నారా మీరు టీవీలలో? చేసిరు ఎవరు పోటీ చేసిరు? చిన్న పిల్లగా చేతిలో ఓడిపోయిండు. ఈయన ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఈయన చెప్తాడు, నేను ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యే, ఏడు సార్లు ఎమ్మెల్యే. అప్పుడు ఆ రోహిత్ సార్ ఉంటినా ఉండలేదు, ఈయన అప్పటి నుంచి ఎమ్మెల్యే. ఇంకా చిన్న పిల్లగా చేతిలో ఓడిపోయారు. మరి ఏమైనా ఉండాలి కదా? ఉండాలా? ఏముండాలి? ఓడిపోయిన రఘునందన్ Medak ఎట్లా గెలుస్తాడు? మరి రాష్ట్రంలో ఓడిపోయారు కదా మీరు, మరి మీకు ఎందుకు ఆయన ఓటు? మీరు గల్లీలో లేకపోతే ఢిల్లీలో మీకు అడ్రస్ లేకపోయారు. గల్లీలో రేవంత్ రెడ్డి రానిస్తాడా? మొన్ననే గేట్లు తీసినా అన్నాడు, రానిస్తున్నాడు. రానిస్తాడా? కేకేలు పోతున్నారు, కాకలు పోతున్నారు, చెల్లె పోయింది, అక్క పోయింది, రంజిత్.